సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
సార్, నువ్వు నాకు నచ్చావ్ సినిమాకి మీరందరూ పడ్డ కష్టం ఓకే, అదంతా ఒక ఎత్తు అయితే ఆ సినిమాకు ఒక బ్యూటీ తీసుకొచ్చింది మాత్రం ఆ, ఆర్తి అగర్వాల్ గారు. సో అంటే దాంట్లో ఒక షాట్ ఉంటుంది సార్ సినిమాలో, ఆ, వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత ఒక ఆ, ఇంకో హీరోయిన్ పెళ్ళికి వెళ్ళిన తర్వాత ఇంట్లో నుంచి మెట్ల మీద నుంచి ఆమె రెడ్ శారీ కట్టుకొని అట్లా మెట్ల నుంచి దిగుతా వస్తుంటుంది అనమాట.
హ్మ్.
వెంకటేష్ గారు ఒక ఎక్స్ప్రెషన్తో అలా ఒక దేవతను చూసిన ఫీలింగ్స్తో అలాగే ఆగిపోతారు అనమాట.
అప్పుడు కళ్ళెగరేస్తది అమ్మాయి.
అప్పుడు అమ్మాయి కళ్ళ అస్సలు what a shot sir. అంటే ఆర్తి అగర్వాల్ గారిని ఇక్కడ ప్లేస్ చేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది? ఆ ప్రాసెస్ ఎలా?
ఈ షాట్ గురించి చెప్పారు కాబట్టి ఆహ్, భాస్కర్ చాలా ఇమాజిన్ చేసుకున్నాడు ఆ షాట్ ఎలా ఉండాలో.
ఓకే. హ్మ్.
సో, సినిమా అంతా మేము ఊటీలో చేసాం. ఈ రెలవెంట్ పార్ట్స్ అయన్నీ కూడా. బట్ తనకు అక్కడ ఏ లొకేషన్ నచ్చలా. ఇక్కడ రామానాయుడులో రామచంద్రపురం సెట్ ఒకటి ఉంటుంది.
ఓకే.
ఆహ్, ఇంటి సెట్ ఒకటి ఉండేది. ఆ మెట్లు చూడంగానే ఇది కదా తను నాకు కావాల్సిందని అనుకున్నాడు తను.
హ్మ్.
అక్కడ ఆర్ట్ డైరెక్టర్ రంగా గారు అంతా సెటప్ చేశారు. సో, ఆ లొకేషన్ కానీ ప్ర ప్రతీదండి సి ఆ బ్యూటీ యాడ్ చేయటం అనేది ఆహ్, నాలుగు మాటలు చెప్పేస్తే అయిపోద్ది సీన్.
సార్.
సో, మీకు కళ్ళ ఎందుకంత బాగా గుర్తుంది ఆ విజువల్.
హ్మ్.
ఆమె మెట్ల మీద నుంచి దిగి రావటం, ఆ తర్వాత వెంకటేష్ గారి ఎక్స్ప్రెషన్స్ కానీ, దీనికి అమ్మాయి ఇచ్చిన రియాక్షన్ కానీ, it's basically director's vision అండి ఈ షాట్ మేకింగ్.
అవును. ఓకే.
మేము ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఇక్కడ అనుకున్నాం ఈ Cinema అంటే వెంకటేష్ గారు పక్కన మ్యాచ్ అయ్యి హీరోయిన్ కొంచెం ఆ స్టేచర్ ఉండాలి అని అనుకున్నప్పుడు భాస్కర్కి ఏంటంటే రిచా పల్లోని ఇంట్రడ్యూస్ చేశాను, నువ్వే కావాలి.
Sir. ఓకే. హ్మ్.
She was a major factor for the success of that film.
Sir.
తనకి కొత్త అమ్మాయి అయితే క్యారెక్టర్ కనపడుతుంది, ఆల్రెడీ చేసే అమ్మాయి అయితే ఆర్టిస్ట్ కనపడుతుంది, చిన్న సందేహం ఉండేది.
ఆ స్టార్‌డమ్ వచ్చి యాడ్ అవ్వదు.
స్టార్డమ్ అన్నీ కనపడకూడదు. We should not see some known artist there.
అవును.
ఈ అమ్మాయి త్రిష, మాళవిక, భూమి ఇట్లా కాకుండా ఈ అమ్మాయి నందిని అని తెలియాలి.
హ్మ్. హ్మ్.
తెలియాలంటే కొత్త అమ్మాయి కావాలి. సో ఆ ఆ ప్రాసెస్లో తను బెంగళూరు, I mean Bombay వెళ్ళి అక్కడ మోడలింగ్ ఏజెన్సీస్ వాళ్ళందరితో మాట్లాడితే ఈ అమ్మాయి ఫోటో చూడటం నాకు తటస్థించింది.
సార్.
ఎవరు ఈ అమ్మాయి అంటే ఆల్రెడీ పాగల్ పని అని ఒక హిందీ సినిమా చేసింది.
ఒక్క మూవీ చేస్తున్నారు.
That was a failure.
Sir.
So she went back to America. That's where she came from, New York.
Sir. హ్మ్.
భాస్కర్కి ఏమో అమ్మాయిని చూడలేదు, మరి ఆ అమ్మాయి సినిమాకి సంబంధించిన ఒక క్లిప్ చూసాడో లేదో కూడా తెలియదు.
హ్మ్.
మరి ఆ ఫోటో చూసి ఈ అమ్మాయి అనేది నేను ఎందుకు అనుకున్నాడో కూడా తెలియదు.
హ్మ్.
సో భాస్కర్ చెప్పి సార్ ఈ అమ్మాయి అయితే బాగుంది సార్ అంటే we we just trusted him.
హ్మ్.
ఆ అమ్మాయిని నమ్మి అప్పుడు న్యూయార్క్ నుంచి పిలిపించి ఇక్కడ స్క్రీన్ టెస్ట్ అన్ని అరేంజ్ చేసి ఇమీడియట్గా will go ahead with the shooting.
Sir.
So అట్లా జరిగిందండి. She she such a such a great soul అండి అమ్మాయి.
Sir.
Such a dedicated female she was. అన్ని మధుర క్షణాలు పాపం మన మధ్యన లేదు ఇప్పుడు.
సార్.
ఎస్పెషల్లీ న్యూజిలాండ్ సాంగ్స్కి వెళ్ళినప్పుడు కూడా అసలు ఎంత పరితపించేదో అని ప్రతి ఆస్పెక్ట్కి.
హ్మ్.
తనకి ఎంతో టెంప్ బాగా పోయినప్పటికీ కూడా లిరిక్స్ అని కంఠస్థం చేసి వచ్చేది.
హ్మ్.
అమ్మాయికి ఏమీ ఈ భాషే తెలియదు.
Sir.
Basically she was born and brought up in New York.
హ్మ్.
ఈ తెలుగు లిరిక్స్ని కంఠస్థం చేసి అక్కడికి వచ్చి ఉన్నమాట చెప్పనివ్వు కానీ ఏదైనా చూడండి ఎంత చక్కగా అసలు Lip sync కానీ, లంగా ఓణి వేసినప్పుడు ఎంత తెలుగింటి అమ్మాయిలాగా కనపడటం.
Lip sync. Correct. కరెక్ట్.
ఆ సంస్కారం కూడానండి, షెడ్యూల్ అయిపోయి మళ్ళీ అమెరికా వెళ్ళి మళ్ళీ రావడానికి ముందు వెళ్ళేటప్పుడు ఎప్పుడు కాళ్ళకి నమస్కారం చేసి వెళ్ళేదండి.
ఆ!
So that was the culture.
Sir.
Yeah, we all miss.
అంటే నేను సబ్జెక్ట్ నుంచి కాస్త డీవియేట్ అవుతున్నాను అనుకోకపోతే, ఆమె మరణం జరిగిన తరువాత మీకు ఆ ఇన్సిడెంట్ ఎలా జరిగింది?
Yeah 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 ప్లీజ్.
ఎలా తెలిసింది? మీ రియాక్షన్ ఏంటి?
లేదు, అప్పటికి తను అమెరికా వెళ్ళిపోయి అక్కడ పెళ్లి చేసుకోవడం చేసింది అనుకుంటే we lost touch అండి, ఇక తెలియదు. We we feel bad అండి, like like such a beautiful girl, such a wonderful person she was, she is no more అనేది it hurts for some time, then we move on.
హ్మ్. Sir. And మళ్ళీ 'నువ్వు నాకు నచ్చావ్' విషయానికొస్తే మీ సినిమాలన్నిటికి కూడా పాటలు అంటే స్రవంతి అంటే పాటలు, పాటలంటే స్రవంతి.
Yeah,
ఒక ప్రాణం పెట్టేస్తారు పాటల విషయంలో. ముఖ్యంగా సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారితో మీరు గడిపిన క్షణాలు ఒక నాలుగు వందల రాత్రులు ఆయనతో పాట రాసేటప్పుడు ఆయన పక్కనే ఉండడం ఎంతో తక్కువ మందికి మాత్రమే దొరికే అదృష్టం. మీ సినిమాల్లో మొత్తం ఎనభై మూడు ఎనభై నాలుగు పాటలకు ఆయన ఆయన రచించారు, ఆ పాటలు రచించారు. ఇంతటి అదృష్టాన్ని పొందారు కదా. నువ్వు నాకు నచ్చావు సినిమా ఆ ట్రావెలింగ్లో శాస్త్రి గారితో మీకున్న కొన్ని మూమెంట్స్ పంచుకుంటారు.
తప్పకుండా అండి. యాక్చువల్గా శాస్త్రి గారితో నా ప్రయాణం లేడీస్ టైలర్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు అండి. అప్పుడే చెన్నై షిఫ్ట్ అయ్యాం. అంటే నాది మొదటి సినిమా. శాస్త్రి గారు కూడా అంతకుముందు సిరివెన్నెల సినిమా రాసి అప్పటికి ఇంకా ఫ్యామిలీ అక్కడికి రాలేదు, అందరం అక్కడ మైగ్రేట్ అవుతున్నారు.
సార్. హ్మ్.
సో ఎక్కువ టైము మాతోనే గడిపేవాడు. మా అందరిది ఒకటి ఏజ్. శాస్త్రి గారు పంతొమ్మిది వందల యాభై ఐదు మే, నేను యాభై ఐదు July dates of birth.
Sir.
So ఎప్పుడు నన్ను నెల తక్కువ కానీ అనేవాడు, అరే Ravi. So that bondage was different. నువ్వు నాకు నచ్చావుకు వచ్చినప్పుడు అప్పుడే నువ్వే కావాలి రాసున్నావు రాసున్నాడు.
సార్.
కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడడందుకు పాట ఎంత గొప్ప పాట, మొత్తం సినిమా అంతటిని.
అవును.
సో నువ్వు నాకు నచ్చావు కూడా తనే రాయాలి మొత్తం న్యాచురల్గా.
సార్.
భువనచంద్ర గారితో ఒక పాట రాయించుకోవడం భాస్కర్ గారికి అలవాటు.
హ్మ్.
ప్రీతమా సాంగ్ అందుకుని ఫస్ట్ మేము స్టార్ట్ చేసాం, భువనచంద్ర గారు రాశారు. ఇక అక్కడి నుంచి ఈయన రంగప్రవేశం చేశాడు శాస్త్రి గారు.
ఓకే.
సో ప్రతి పాట ఒక మరుపురాని ఇదేనండి. ఆకాశం అదే మబ్బులతో వేయాలి మన పందిరి పాట, ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వేయాలి మన పందిరి అనే పాట ఎనిమిది రాత్రులు రాశాడండి.
హ్మ్. ఆకాశం దిగి వచ్చి. బా!
తను తృప్తి పొందడు, అయ్యేదాకా మనకి తను హ్యాపీ ఫీల్ అయితే తప్పితే బాగుంది కదా అయిపోయింది కదా అంటే తను ఫినిష్ అయ్యి అయింది అనుకున్న తర్వాత మనకి ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
మన కోసం రాయడు, తన కోసం రాసుకుంటాడు. మనకి తృప్తి, మనం తృప్తి చెందేదాకా రాస్తాడు.
Okay.
So it's not commercial. Trivikram చెప్పాడు ఆయన, దీన్ని ఒక సేక్రెడ్ ప్రొఫెషన్ కింద తీసుకున్నాడు, ఒక పవిత్రమైన వృత్తి ఇది.
హ్మ్.
సో అట్లాగే చేశాడు అన్ని పాటలకి. అంత మదన పడేవాడు, చాలా ఇబ్బంది పెట్టేవాడు చిన్న చిన్న వాటికి.
హ్మ్. హ్మ్.
అంటే నీకు తెలియదు నువ్వు ఉండు, నేను ఇదే కరెక్ట్ అని ఇప్పుడు అనలేదండి ఆయన.
ఓకే.
మనం చాలా చిన్నవాళ్ళం. ఇప్పుడు వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే ఇది కాదులే అని అని అంత సాహసం ఎట్లా చేయగలుగుతాను నేను? ఆ పరిచయం ద్వారానా, లేకపోతే మిగతా వాళ్ళు ఎవరు చేయలేరేమో.
కరెక్ట్.
సో ఆ ఇంటిమసీ, సో తను రాసి ఆ ఫ్లోలో భాగం తను అట్లా.
హ్మ్.
అందుకని తనతో ఉండటం ఇష్టం నాకు, ఉండాల్సిన అవసరం లేదు.
హ్మ్. అవును.
శాస్త్రి గారు నేను ఉండాలని కోరుకోలే ఈ రోజున అక్కడ, బట్ నాకు అక్కడ ఉండటం ఇష్టం, తనకే ఇష్టమే.
హ్మ్. ఏదన్నా ఒక గొప్ప పదం వచ్చినప్పుడు షేర్ చేసుకున్నాం.
అది ఏం చేసావంటే అండి, ఆ పేపర్ల మీద వెనకాల ఇదే ధ్యాస తనకి, అందులోనే లీనమైపోయి ఉండి తత్కారానికి చిన్న చిన్న మాటలు రాసుకునేవాడు.
హ్మ్. హ్మ్.
అందులో మంచి మాట పోద్దేమో తను వదులుకుంటాడని టీటీ అని పేపర్ లాక్కునేవాడిని.
<laughs>
లాక్కు ఇది బాగుంది కదా రాముడు, ఇదేంటి దీనికి ఏంటి ఏంటి ఇది అని అక్కడ పెట్టి ఎప్పుడు మళ్ళీ పట్టుకొచ్చేవాడు దాన్ని.
ఆ!
So the travel was really really extraordinary అండి.
గొడవలు కూడా పడ్డారంట శాస్త్రి గారితో మీరు.
గొడవలే ఉంటాయి ఆయనతో.
గొడవలంటే ఆ సందర్భంలో అది ఇంకా భార్యాభర్తల గొడవలాగా. <chuckles>
అబ్బే అట్లా అట్లా గొడవలు పడేంత
పాట కోసమే. అల్లరి. ఆ!
పాట కోసమే మనకి అర్హత ఎక్కడుంది?
హ్మ్. హ్మ్.
ఆయనది ఇది కాదు ఇది ఉండాలి అని చెప్పే స్థాయి ఎక్కడుంది?
హ్మ్.
లేదు కదా. వినంగానే బాగుందా లేదో చెవులకి అంతవరకు చెప్పగలం కానీ అందులో తప్పులు బేరీ చేసే శక్తి మందేంటి?
హ్మ్. హ్మ్.
మంది కాదు.
కరెక్ట్. కరెక్ట్.
సో తర్వాత ఒకరోజు ఫోన్ చేశాడు. కొన్ని పాటలకి తను రాయటానికి ఎందుకు వేరే రాయాల్సి వచ్చింది. తను రోజు ఫోన్ చేసి, ఎరా నేను పాటలకి పనికిరానా అన్నాడు.
అయ్యా!
అంటే రాముడు మనిద్దరం కావాలనుకుంది వేరే వాళ్ళు దిద్దటం నాకు ఇష్టం ఉండదు. నువ్వు రాసింది నేను అనుకున్నది వేరే వాళ్ళు ఇది కాదు అని అంటాం నేను సహించలేను.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పరిస్థితులు అట్లా ఉంటున్నాయి వద్దు మనకి అని. ఇంకా ఆఖరిలో ఆఖరి సినిమా రెడ్ సినిమాకి నేను తీసిన లాస్ట్ సినిమా అది, దాంట్లో రెండు పాటలు ఆయనే రాశారు, రెండు పా మూడు పాటలు.
అవును.
సో ఎవరు ఇంటర్ఫీర్ కాకుండా ఇది నా పాట అని అనుకున్నప్పుడు ఆయనతో, because basically I'm not criticizing anybody అండి, I don't have anybody in mind, but still Sastry గారు రాసిన దాన్ని దిద్దడం అనేది నాకు ఇష్టం ఉండేది కాదు, వేలు పెట్టడం నాకు ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్.
ఆయనకంటే ఎంతో పెద్దవాళ్ళు ఇది తప్పు అని అన్నాళ్ళు తప్పితే ఆయనకంటే పెద్దవాళ్ళు నాకు ఎవరు లేరు అక్కడ.
ఎవరున్నారు ఆయన సమకాలీకులు? ఆహ్, ఆయనే గదా మనకి.
So at the same time ఆయనే ఎవ్రీథింగ్. ఆయన రాసి ఇచ్చాడంటే అది వేదం కింద తీసుకోవాలి మనం.
హ్మ్.
దాన్ని ఇది ఇది బాగాలేదు అనే మాట అసలు ఎట్టా అనగలవు నువ్వు?
ఎందుకన్నారు సార్ ఆయన ఆ మాట?
అంటే నేను కూడా కొంచెం ఆ డిస్టెన్స్లో ఈ కమర్షియల్ మోస్లోకి వెళ్ళిపోతున్నాం మనం పాటలు.
హ్మ్.
ఇదివరకు మనం అనుకున్న నువ్వే కావాలి, నువ్వు నాకు నచ్చావు, ఎలా చెప్పడం, అట్లాంటి సినిమాల పంధాల నుంచి కొంచెం దూరం వెళ్ళామనుకోండి, మేబీ అవుట్డేటెడ్ అయిపోతున్నాం మేమిద్దరం, మేమే రైట్ అని అనుకోవడం కరెక్ట్ కాదా?
హ్మ్. హ్మ్.
ఇవాళ వాళ్ళతో ట్రావెల్ చేయాలి, మేబీ కొన్ని తప్పులు బహుశా నేను చేసి ఉండొచ్చు.
హ్మ్.
I don't really know the reasons, but we start. కోటి గారితో అంతే పద్నాలుగు సినిమాలు కలిసి పనిచేసాం.
సార్.
నేనంటే ప్రాణం, నాకు కోటి అంటే అంత ఇష్టం. సో మా ట్రావెల్లో కూడా చాలా చక్కటి మ్యూజిక్, శాస్త్రి గారి పాటలు, that we enjoyed that phase అండి.
హ్మ్. హ్మ్.
మా బహుశా ఫిల్మ్ మేకర్స్కి అందరికీ కూడా that is golden era, not after that.
Sir.
తర్వాత తర్వాత అవకాశం లేదు.
హ్మ్. కమర్షియల్ వాల్యూస్ వచ్చి పడిపోయినాయి.
ఎందుకంటే పాటలో నువ్వు కథ చెప్పినప్పుడు ఆ పాట నిలబడదు, బతకదు. అప్పటికప్పుడు తాత్కాలికం అది, తాటాకుల మంట.
హ్మ్.
అది కాదు కోరుకుంది. నా బాగా గుర్తండి, మనసులో మాటకి ఒక పాట రాయాలి. అదేంటంటే బ్రెత్లెస్ సాంగ్, ఏ రాగముంది పాట.
హ్మ్.
దాని ముందు ఒక చక్కటి పాట రాశాడు. అప్పుడు కరెంట్ టాపిక్ మీద రాశాడు.
ఓకే.
అప్పుడు ఉల్లిపాయ రేటు పెరిగిపోయింది, ఏదో సమ్ సంథింగ్ హ్యాపెండ్, చాలా బాగుంది వినటానికి. రావుడు పది సంవత్సరాల తర్వాత వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే మనకి ఇది నిలబడుతుందా,
హ్మ్.
లేకపోతే ఎప్పటికీ నిలబడే పాట రాసుకుందామా, ఏం కావాలరా నీకు అంతే. ఆ పాట పక్కన పెట్టి ఒక అద్భుతమైన పాట రావడం.
హ్మ్.
సో ఇక్కడ వివాదాలు ఏం లేవు, నా అభిప్రాయం చెప్పడం, దాన్ని గౌరవించటం, సో అది నా అదృష్టం.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. ఒక గొప్ప జర్నీ సార్. అండ్ 'నువ్వు నాకు నచ్చావు' సినిమాలో మరో అద్భుతమైన క్యారెక్టర్ వచ్చేసి బంతి, సునీల్ గారిది.
సునీల్ది
అంటే మనం ఈ సినిమా జర్నీలోకి వెళ్ళే ముందు సునీల్ గారి గురించి, త్రివిక్రమ్ గారి గురించి మాట్లాడుకునే ముందు వాళ్ళిద్దరి స్నేహం మీకు అర్థమైన మొదటి క్షణం ఏంటి?
నాకు నువ్వే కావాలి సినిమా తరుణ్ హీరో.
ఓకే.
వాడు చూస్తే అప్పుడే బడి నుంచి వచ్చిన లాగా ఉంటాడు స్కూల్ నుంచి.
హ్మ్. <chuckles>
రిచా ఎన్నుకున్న కథ.
హ్మ్.
త్రివిక్రమ్ వచ్చి సునీల్ని పరిచయం చేసి నా ఫ్రెండు ఇతను చేస్తున్నాడు ఆ క్యారెక్టర్ అనగా నాకు అర్థం కాలే.
హ్మ్.
సీను ఇతనే కదా నువ్వు చెప్పింది, అవును ఓకే సీను అన్నా తప్పితే నాకు నిజంగా అతను అంత బాగా పెర్ఫామ్ చేస్తాడు నాకు తెలియదు.
హ్మ్.
అంటే అతను పెర్ఫామ్ చేయటం నేను అనుకోవడం కంటే కూడా త్రివిక్రమ్కి తెలుసు
ఓకే. అవును. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి.
కదా.
హ్మ్.
సో సునీల్తో ఏది వర్కౌట్ అవుద్దని తనకి తెలుసు. అందులో కానీ తర్వాత నువ్వు నాచులో బంతి క్యారెక్టర్ కానీ ఇప్పుడు కూడా బంతి క్యారెక్టర్ గురించి మీరు అంత ప్రశ్న చేసే అంతగా గుర్తుండిపోయాడంటే త్రివిక్రమ్ రాసిన మాటలకి తన ఎక్స్ప్రెషన్స్.
హ్మ్. హ్మ్. అవును.
నిన్న ఎవరో కూడా అడుగుతా అవుతారు బాబు మీరు ఎప్పటికైనా కలెక్టర్ అవుతారని అనే సీను మ్యాజిక్ అందరూ భాగస్తులేనండి అందులో.
సార్.
ఎంఎస్ నారాయణ గారి దగ్గర నుంచి ఎవ్రీబడి కాంట్రిబ్యూటెడ్.
హ్మ్. ఆ! అంటే నా క్వెషన్ సార్. సారీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను.
Please please ప్లీజ్.
వాళ్ళిద్దరి మధ్య స్నేహం మీకు అర్థమైన క్షణం ఉంటది కదా! అంటే ఉదాహరణకి మీరు పంజాగుట్టలో త్రివిక్రమ్ గారి కోసం వెళ్ళినప్పుడు అక్కడ సునీల్ ఉండడం గానీ, వాళ్ళిద్దరూ ఒకరి గురించి ఒకరు మాట్లాడుకునేటప్పుడు మాటల మధ్యలో ఒక వాళ్ళ టాపిక్ రావడం గానీ, ఇలాంటి ఒక క్షణం వాళ్ళ స్నేహం మీకు అర్థమైన క్షణం ఏంటి?
అవును, అంత క్లియర్గా చెప్పలేను, కానీ వాళ్ళిద్దరూ చాలా మంచి స్నేహితులు కాబట్టి నువ్వే కావాలోకి సునీల్ వచ్చాడు.
హ్మ్. ఓకే.
అట్లా కంటిన్యూ అయ్యాడు అతని జర్నీ.
సార్.
అంటే త్రివిక్రమ్ తీసుకురాకపోతే సునీల్ వచ్చేవాడు కాదా, అతనికి స్థాయి ఉండేది కదా అనేది హైపోథెటికల్ క్వశ్చన్ అండి, దేనికి ఎవరు సమాధానం చెప్పలేరు.
సార్.
అది అలా జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఆ అవకాశాన్ని తను పుణికిపుచ్చుకున్నాడు Sunil. So it really helped his career really.
Sir. Sir, 'నువ్వు నాకు నచ్చావు' లాంటి ఒక గొప్ప సినిమా గురించి లెక్కల్లో మాట్లాడడం తప్పు. అయితే ఈ జనరేషన్‌కి ఆ సినిమా వాల్యూ అర్థం అవ్వడానికి అంటే కంటెంట్ పరంగా ఎలాగో అర్థమైపోయింది. ఎందుకంటే టీవీలో చాలామంది చూసారు. అప్పటి లెక్కల ప్రకారం సినిమాకి ఎంత ఖర్చయింది? ఎంత వసూలు చేసింది? కాస్త లెక్కల్లో చెప్తారా?
అది చెప్పడానికి నాకు మనస్కరించదండి, ఎందుకంటే ఇవాళ లెక్కలేస్తున్నాం మనం, మాది అన్ని కోట్లు చేసింది ఇన్ని కోట్లు చేసిందని.
సార్.
ఖర్చు పరంగా కావాలంటే చెప్పగలను, దాంట్లో దాపరికం ఉండదు.
హ్మ్. హ్మ్.
వెంకటేష్ బాబు రెమ్యునరేషన్ కాకుండా four point three crores four point five crores అయిందండి ఆ సినిమా.
సార్.
సినిమా చాలా బాగా ఆడింది, ఇది అందరికీ తెలిసిన విషయమే.
హ్మ్.
ఎన్ని చోట్ల ఎంత బాగా ఆడింది అనేది మేము పట్టించుకునే వాళ్ళం తప్పితే ఎంత కలెక్ట్ చేసింది, ఎంత లాభాలు వచ్చినాయి, some as a film maker I don't know, I don't belong to that category where I counted how much it made.
హ్మ్. Sir.
I always count how well it ran, how well it well it was received by the audience, ఎన్నాళ్ళు గుర్తుపెట్టుకున్నారు.
హ్మ్.
గుండమ్మ కథ గురించి మనం ఏమన్నా అనుకుంటాం ఎంత కలెక్ట్ చేసిందని, మిస్సమ్మ గురించి అనుకుంటాం.
సార్. సార్ అందుకే సార్ నేను క్వెషన్ స్టార్టింగ్‌లోనే ఆ!
I understand I understand ఇవాళ రేపు ఏమైందంటే ప్రతి వాళ్ళు దాన్ని రూపాయల్లో కన్వర్ట్ చేస్తున్నారు ఆడియన్స్ అభిమానాన్ని.
హ్మ్. సార్.
అది కొలబద్ద కాదు, ఎన్నాళ్ళైనా మేము వచ్చి మేము చూస్తాం ఈ సినిమా అనేది నిజమైన.
సార్.
మన త్రివిక్రమ్ కూడా అన్నాడు, కొన్ని సినిమాలు డబ్బులు తెస్తాయి, కొన్ని సినిమాలు కీర్తి తెస్తాయి, కొన్ని సినిమాలు మాత్రమే గౌరవాన్ని తీసుకొస్తాయి, ఆ రెస్పెక్ట్ అనేది.
సార్. అవును.
ఇవాళ ఒక నువ్వు నాకు నచ్చావో, నువ్వే కావాలో, నువ్వే నువ్వే ఇట్లాంటి సినిమాలు తీసామనుకోండి, నేను శైలజ, all these films, I feel proud to announce that yes I made those films.
అవును. Sir.
Nobody లా నేను దాంట్లో డబ్బులు సంపాదించని చెప్పుకోవటం నాకు చాలా చిన్నతనంగా అనిపిస్తుంది.
హ్మ్.
They they don't really matter. ఎంత మంచి సినిమా తీసామనేది it matters all the time.
Sir. Thank you sir.
Thank you అండి, thank you అండి.
Thank you.
Happy new year to all అండి, especially my friend Vasu, thank you for inviting me here and also for all the viewers. Very happy new year to all of you. Thank you అండి.
Thank you sir.